299కే 16 లక్షల వర్త్ తారు.
ఫ్రెండ్స్, మొత్తం ఈ మూడు కార్లను ముగ్గురు విజేతలకైతే ఇవ్వబోతున్నాము. First prize, second prize and third prize. ఈ మెగా లక్కీ డ్రాలో కేవలం 200 రూపాయలు కట్టి ఇందులో పార్టిసిపేషన్ అయితే చేయాలి.
1,10,000 రూపాయలు విలువ చేసి ఈ నాలుగు బళ్ళు ఫ్రీగా గెలుచుకోవాలనుకున్నారా? అయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి మినిమం 5 షేర్ చేయండి. 1,10,000 రూపాయలు విలువ చేసి ఈ హోండా షైన్ బళ్ళు నాలుగు మీ సొంతం చేసుకో.
15 గుంటల భూమి రోడ్డుకు దగ్గరలో,
జస్ట్ 999 రూపాయలకు మాత్రమే.
లక్ ఉంటే లక్కీ డ్రా మీదే.
జస్ట్ 1000 రూపాయలు కడితే డూప్లెక్స్ హౌస్ అయితే గెలుచుకో.
ప్లాట్ ఆపర్చునిటీ చెప్పినా కదా, 249 రూపీస్ కి 100 స్క్వేర్ యార్డ్ ప్లాట్ ఇస్తున్నా అని. టికెట్స్ కూడా ఆల్రెడీ బుకింగ్ స్టార్ట్ అయ్యాయి. Hurry up.
Lucky డ్రాలో మీరు జస్ట్ 99 రూపీస్ పే చేసి 10,000 రూపీస్ విలువ గల డ్రోన్ గెలుచుకునే ఆపర్చునిటీ అయితే ఉంది.
చూశారుగా లక్కీ డ్రా అంటూ ఎలా ఊదరగొడుతున్నారో. సులభంగా డబ్బు సంపాదించేందుకు కొందరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఎంచుకున్న మార్గమిది. లక్కీ డ్రా పేరిట అమాయకులను మోసం చేస్తున్నారు. లక్కీ డ్రా నిర్వహిస్తూ బహుమతులు అంటూ ప్రచారం చేస్తూ ప్రజల నుంచి భారీగా డబ్బులు వసూలు చేస్తున్నారు.
ఇస్తారు. ఈ ఓనరు 1000 రూపాయలు కడితే చాలు ఒక పెద్ద రెస్టారెంట్ ఇచ్చేస్తుండు.
సొంత భూమి ఉంటే బాగుండు అనుకునే వాళ్ళకి గుడ్ న్యూస్. 3,999కి 20 గుంటల ల్యాండ్ ఇస్తున్నారు. 70 లక్షల వాల్యూ చేసే ల్యాండ్ లక్కీ డ్రాలో పెట్టారు.
రాష్ట్రంలో కొంతకాలంగా సామాజిక మాధ్యమాల్లో కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు కేవలం 399 రూపాయలు చెల్లిస్తే చాలు లక్కీ డ్రా ద్వారా ఫార్చ్యూనర్ కారు, ఐఫోన్లు, ఖరీదైన బైకులు, టీవీలు, ప్లాట్లు గెలుచుకోవచ్చంటూ ప్రచారం చేస్తున్నారు. సామాన్యుల ఆశను పెట్టుబడిగా మార్చుకుని లక్షలాది రూపాయలు వసూలు చేస్తున్నారు. ఈ దందాపై సినీ నటి, బీజేపీ నేత కరాటే కళ్యాణి పంజాగుట్ట పోలీసులకు ఫిర్యాదు చేసింది. తిరుపతి తిరుమల దేవస్థానం మీద ఒట్టు వేసి మరీ ప్రచారాలు చేస్తున్నట్లు కళ్యాణి ఫిర్యాదులో పేర్కొంది.
కరాటే కళ్యాణి అని ఆవిడ కంప్లైంట్ చేయడం జరిగింది. దాంట్లో ఆమె ఇచ్చిన కంప్లైంట్లు ఏంటంటే, క్రేజీ బాయ్ నరేంద్ర అని, తర్వాత ప్రవీణ్ క్యాసా అని చెప్పేసి ఇద్దరు లాటరీ లక్కీ డ్రిప్ లాటరీ చేస్తాం అని చెప్పేసి ఒక్కొక్క పర్సన్ 3 వాళ్ళకు ఫాలోవర్స్ ఉన్నారన్నమాట. డిఫరెంట్ వాల్యూ ఆఫ్ వీళ్ళున్నారు. సో దాంట్లో ఒక వ్యక్తి ఏమో నరేందర్ అనే వ్యక్తి 349 రూపీస్ పే చేసి మీరు 25th కల్లా మీకు లక్కీ డ్రాలో మీకు ఫార్చునర్ కార్ను గెలుచుకునే అవకాశం ఉంది అని చెప్పేసి అతను అడ్వర్టైజ్ చేయడం జరిగింది. తర్వాత ఈ ప్రవీణ్ అనే వ్యక్తి 249 రూపీస్ చేసి దానికి కొంత అమౌంట్ బహుమతిగా ఇస్తామని చెప్పేసి ఇద్దరు కలిసి దాంట్లో ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. ఈ నరేంద్ర, క్రేజీ బాయ్ నరేంద్ర అనే వ్యక్తి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి దేవస్థానం టెంపుల్ యొక్క అవి నమూనా అవి చూపించుకుంటూ అక్కడ లొకేషన్ చూపించుకుంటూ ఆ వీడియో తీయడంతో కొంచెం అది కూడా సెంటిమెంటల్ వాళ్ళు ఫీల్ అయ్యి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ రెండింటి మీద కేసు వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడంతో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసాం మేము.
కరాటే కళ్యాణి ఇచ్చిన ఫిర్యాదుతో పంజాగుట్ట పోలీసులు ప్రాథమిక విచారణ అనంతరం ప్రవీణ్ క్యాసా, సిద్దమోని మహేందర్ అనే వ్యక్తులపై పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ నిబంధనలు ఉల్లంఘించినట్లు గుర్తించారు.
సో చాలా కాలం నుంచి తెలంగాణలో మన దగ్గర లాటరీలు అనేవి నిషేధించడం జరిగింది, ప్రొహిబిటెడ్ ఉన్నాయి. సో చాలామందికి లా తెలిసిన వాళ్ళు కొంతమంది చాలామంది దాన్ని అవకాశంగా తీసుకొని పబ్లిక్ అట్రాక్ట్ అవుతారని చెప్పేసి వాళ్ళకు ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ని తప్పుదోవ పట్టిస్తూ దానికి ఎన్క్యాష్ చేసుకోవాలనే ఉద్దేశంతో చాలామంది ఇప్పుడు దీంట్లో క్రేజీ బాయ్ నరేంద్ర అనే అతనికి దాదాపు 2 lakhs వరకు ఫాలోవర్స్ ఉన్నారు. దాన్ని అతను ఎన్క్యాష్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ లాటరీ అనేది పెట్టినట్టుగా మేము అనుమానిస్తున్నాం. దాంట్లో అతను ఫార్చునర్ కార్ ఒకటి దాంట్లో డిస్ప్లే చేశాడు. ఆ వీడియోలో డిస్ప్లే చేస్తూ దాన్ని బహుమతిగా ఇస్తాం. 25th రోజు నాడు, ఫస్ట్ 25th రోజు నాడు మేము లాటరీ అది అనౌన్స్ చేస్తాం. చేసిన వ్యక్తికి తప్పనిసరిగా మేము గిఫ్ట్ ఇస్తామని చెప్పేసి దాంట్లో మెన్షన్ చేశాడు. సో ఇది పూర్తిగా నిషేధం అనమాట. Telangana prohibition of lotteries act ప్రకారం ఇది ఎవరు ఎట్లాంటి లాటరీస్ నిర్వహించడానికి వీల్లేదు.
గతంలో సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు బెట్టింగ్ యాప్లను విచ్చలవిడిగా ప్రమోట్ చేసేవారు. ప్రభుత్వం వాటిపై ఆంక్షలు విధించడంతో ఇప్పుడు లక్కీ డ్రాల పేరుతో ప్రజలను దోచుకుంటున్నారని పోలీసులు గుర్తించారు. గిఫ్ట్ల పేరుతో డబ్బులు వసూలు చేయడం చట్టరీత్యా నేరమన్నారు.
ఇట్లా చాలామంది చేస్తారు లాటరీస్లో. వస్తువులు, బహుమతులు ఇవే కాకుండా ల్యాండ్స్ కూడా, ఫ్లాట్స్ కూడా మేము ఇట్లా లాటరీలో పెడుతున్నాం అని చెప్పేసి, తర్వాత పొలాలు పెడుతున్నాం అని చెప్పేసి, సెల్ ఫోన్స్ పెడుతున్నాం అని చెప్పేసి రకరకాల వ్యక్తులు దీంట్లో ఇన్స్టాగ్రామ్లో, తర్వాత సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఇలాంటి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ని వాళ్ళు దీంట్లో పావులుగా ఉపయోగించుకొని దాంట్లో వచ్చే అమౌంట్, ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్రేజీ బాయ్ నరేంద్ర అనే వ్యక్తికి దాదాపు 2 lakhs members followers ఉన్నారు. అట్లీస్ట్ 10,000 మెంబర్స్ కనుక అతనికి ఇది చేస్తే 34 lakhs అతను 35 lakhs వరకు ఎర్న్ చేయగలుగుతాడు. దాన్ని 10-15 lakhs బయట సెకండ్ హ్యాండ్లో కారు కొనేస్తాడు, దాన్ని అమ్మేస్తాడు. వన్ డేలో ఒక 20 lakhs వరకు ఎర్న్ చేయొచ్చు అని అతని అభిప్రాయం. ఈ విధంగా జరగడానికి చాలా అవకాశం ఉంది. ఇది ఇల్లీగల్ మనీని ఎర్న్ చేయడం ఇది. కాబట్టి దీనికి సంబంధించి సీనియర్ అధికారులు కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. కాబట్టి మేము కేసు రిజిస్టర్ చేసాము ఇమీడియట్గా.
ఈ తరహా కేటుగాళ్ల మాయలో పడొద్దని పోలీసులు సూచిస్తున్నారు. మోసాలకు పాల్పడేవారు సోషల్ మీడియా స్టార్లైనా, సెలబ్రిటీలైనా సరే ఎవరినీ ఉపేక్షించే ప్రసక్తే లేదని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ప్రజల అమాయకత్వాన్ని అడ్డం పెట్టుకుని దోచుకుంటే ఊరుకోబోమన్నారు.
ప్రజలు కానీ, తర్వాత ఆ లాటరీ నిర్వహించే వ్యక్తులు కానీ, లాటరీలో పాల్గొనే వ్యక్తులు కానీ అందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ముఖ్య గమనిక ఏంటంటే ఇలాంటివి నిషేధం కాబట్టి తెలంగాణలో పొరపాటు మీరు చేసినా కూడా చట్టపరమైన చిక్కులు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి ఇలాంటి వాటిని నమ్మి మీరు మోసపోయి దీంట్లో ఏదో 300 రూపాయలు మాకు పోతున్నాయి కదా అనే ఉద్దేశంతో వేరే వ్యక్తి దీన్ని మీ సొమ్ముని వేరే వాళ్ళు దీన్ని ఇది చేస్తారని గమనించుకోండి. ఇట్లాంటివి కొన్ని సైబర్ క్రైమ్ అఫెన్స్లో మీరు అలాంటి లింక్స్ క్లిక్ చేశారనుకోండి, తెలియని వ్యక్తి ద్వారా క్లిక్ చేస్తే ఏమవుతుందంటే ఇది మన అకౌంట్లోని అమౌంట్ కూడా సడన్గా పోయే అవకాశం ఉంటుంది. మనం కరెక్ట్గా దాన్ని దాని ప్రొసీజర్ ఫాలో కాకుండా కనుక చేస్తే సైబర్ ఫ్రాడ్స్టర్స్కి మనం పావుగా తయారవుతాం.
సోషల్ మీడియాలో వచ్చే ఆకర్షణీయమైన ప్రకటనలను నమ్మి డబ్బులు చెల్లించవద్దని ప్రజలకు పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. అనధికార లక్కీ డ్రాలు నిర్వహించడం చట్టవిరుద్ధమన్నారు. ఏదైనా మోసం జరిగినట్లు గుర్తిస్తే వెంటనే డైల్ 100కు లేదా సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేయాలని సూచించారు.